విశాఖ జిల్లా గాజువాక 71వ వార్డు విశ్వేశ్వరయ్య నగర్లో చిన్నారులకు బాల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరయ్య నగర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ వేసవి సెలవులు రావడంతో యువతకి క్రీడల్లో ప్రోత్సహించేందుకు మా కాలనీలోనే ప్రత్యేకంగా మైదానాన్ని తీర్చిదిద్దుతామన్నారు. రైల్వేలో రిటైర్డ్ అయిన బాల్ బ్యాడ్మింటన్ కోచ్ శివ ఆధ్వర్యంలో కాలనీలో ఉన్న యువతకి ట్రైనింగ్ ఇస్తున్నారని తెలిపారు. ఈరోజు మైదానంలో క్రీడాకారులకు పోటీలు నిర్వహించారని, గెలిచినా ఓడినా పర్వాలేదని ఆటపై దృష్టి పెట్టాలని వారు సూచించారు. అనంతరం గెలిచిన క్రీడాకారులకి కాలనీ అసోసియేషన్ సభ్యులు బహుమతులను అందజేస్తారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు, టెంపుల్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నగర్ కాలనీలో అసోసియేషన్ వారి మరియు కాలనీ పెద్దలు అందరి ఆశీర్వాదంతో మా కాలనీలో పిల్లలకి శివగారి ఆధ్వర్యంలో వారు రైల్వేలో రిటైర్ అయి ఉన్నారు. వారు అద్భుతమైన బ్యాడ్మింటన్ ప్లేయరు. వారు బ్యాడ్మింటన్ రిజర్వేషన్లోనే వారు ఉద్యోగం చేసి ఉన్నత స్థాయిలో రిటైర్ అయ్యారు. సో వారు సదుద్దేశంతో పిల్లలందరికీ కూడా ఈ బ్యాడ్మింటన్ అనేటటువంటి దాన్ని ఈ 8 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలందరినీ ఎంపిక చేసుకుని ఒక 45 మంది పిల్లల్ని కాలనీలో చిన్న చిన్నపిల్లలతో ఈరోజు ఒక నెల రోజులుగా ఈ ప్రాక్టీస్ చేయించడం మొదలుపెట్టారు. సో తద్వారా పిల్లల్లో కొంత క్రీడల పట్ల ఆసక్తి పెరిగింది మరియు క్రీడలు అనేవి మానసిక ఉల్లాసానికి చాలా ఉపయోగపడతాయి అనేటువంటి భావనని ఆయన ముందు నుంచి చెప్తూ వచ్చారు. సో పిల్లల్లో ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఫోన్లు ఇవే కాకుండా ఈ అవుట్డోర్ గేమ్లో బాల్ బ్యాడ్మింటన్ అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఈ బాల్ బ్యాడ్మింటన్ ద్వారాగానే ఉద్యోగాలు రిజర్వేషన్ ద్వారా పొందడం జరుగుతుంది. ఎందుకంటే కేరళ వాళ్ళు వాలీబాల్ ఇతర గేమ్ల్లో ఆడుతూ ఉంటారు. కాకపోతే ఈ బాల్ బ్యాడ్మింటన్ అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా ఆడడం జరుగుతుంది. తద్వారా రిజర్వేషన్ ద్వారా పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎంబీబీఎస్లో కానీ ఈ ఇతర మంచి చదువులకు ఉన్నత చదువుల్లో ఇది 3% రిజర్వేషన్గా వాళ్ళకి వర్తిస్తుంది. కాబట్టి ఈ క్రీడను అందరూ ప్రోత్సహించి మరియు పిల్లలందరూ కూడా ఈ క్రీడలో ఆరితేరినట్టయితే వారి భవిష్యత్తుకు బంగారంగా ఉంటుందని భావించి అసోసియేషన్ తరపున ఇక్కడ ఈ స్థలాన్ని కేటాయించి వారికి తర్ఫీదుకి ఇవ్వటం జరిగింది. వారు కూడా రెయింబౌళ్ళలో కష్టపడి పిల్లల్ని చాలా చక్కగా తీర్చిదిద్దడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మా కాలనీ నుంచి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా విద్యార్థులు ఆడి క్రీడా ప్రతిభను చాటి మా విశ్వేశ్వర వాళ్ళకి మంచి భవిష్యత్తుని, మంచి పేరుని తీసుకొస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
అయి ఉండి మా కాలనీలో చాలా రోజులు బట్టి ఇక్కడ రెసిడెన్స్గా ఉన్నారు. సో ఆయన మంచి సదుద్దేశంతో ఈ విధంగా కోరడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే పిల్లలు ఈరోజు వాళ్ళ భవిష్యత్తు కూడా ఒక గేమ్ స్పోర్ట్స్ మీద, స్పోర్ట్స్ ద్వారా కూడా నిర్ణయించుకోవచ్చు అన్న ఆలోచనతోని ఆయన కూడా రైల్వే ఎంప్లాయీ అయి ఉండి ఒక స్పోర్ట్స్ మ్యాన్ అయి ఉండి ఏదైనా చెయ్యాలి అనే మంచి సదుద్దేశంతో మా కాలనీలో మా అసోసియేషన్ వాళ్ళందరినీ అడగడం చాలా అడిగితే మేము అసోసియేషన్ అందరిని స్పందించి ఆయనకి ఈ స్పాట్ ఇవ్వడం జరిగింది. ఆయన చాలా మంది పిల్లలకి మన కాలనీ వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకి కూడా తర్ఫీదు ఇచ్చి national and state and international కూడా ఆడించే అవకాశం ఉంది. ఈ గేమ్కి చాలా వాల్యూ ఉంది. ఎందుకంటే చాలా మందికి ఈ గేమ్ గురించి తెలియకపోవచ్చు. పూర్వకాలం ఎప్పుడో మన మన పూర్వీకులు ఆడేవారు. అంటే పూర్వీకులు అంటే మనకు ఒక 2 జనరేషన్ బ్యాక్ ఆడేవారు. ఇప్పుడు ఆ గేమ్ తాలూకా వాల్యూ తెలియజేస్తూ ఈ శివగారు చక్కగా మా కాలనీ పిల్లలందరికీ తర్ఫీదు ఇవ్వడం చేయడం ఎంతో మాకు గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మేమందరం మా అసోసియేషన్ తరపున మా వరకు మేము ఎంత చేయగలుగుతామో అంతా చేసి ఆయనకు మా తరపు నుండి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మేము కోరుకుంటూ పిల్లలందరికీ all the best. Thank you, thank you.
శివగారు రైల్వేలో చేసేవారు. వారు ఈ బ్యాడ్మింటన్, బాల్ బ్యాడ్మింటన్ ఈ కార్యక్రమం ఆయన కోచు. ఆయన మొదటి నుంచి కూడా మన కాలనీలో పిల్లలందరూ కూడా ఏమంటే ఆ పార్కులు అది ఖాళీగా తిరుగుతున్నారు, కూర్చుంటున్నారు, అట్లాగే ఫోన్లు చూస్తూ ఉన్నారు. మనం ఈ బాల్ బ్యాడ్మింటన్ పెడదామండి అని అడగడం జరిగింది అసోసియేషన్ వారిని. తప్పకుండా చేయండి సార్, అది చాలా మంచి పని, కుర్రోళ్ళందరూ కూడా ఒక సక్రమైన మార్గంలో ఉంటారు అనేసి అనడం కూడా జరిగింది మన అసోసియేషన్ తరపున. అట్లాగే ఈరోజు గోపాలపట్నం మన కాలనీ పిల్లలు వీళ్ళందరికీ ఇక్కడ టోర్నమెంట్స్ పెట్టారు. దీనివల్ల ఏంటంటే బాల్ బ్యాడ్మింటన్ గురించి వారు చాలా చెప్పారు. ఎందుకంటే స్టేట్ లెవెల్ వీటిల్లో ఆడితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందండి, జాబ్స్ అవి కూడా వస్తాయి, ఉద్యోగాలు ఇవి కూడా అని అన్నారు. దాని దృష్ట్యా ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా శివగారికి మా అసోసియేషన్ తరపున ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
చేపట్టిన.
శివగారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా అసోసియేషన్ తరపున.
నా పేరు శివ అండి. రైల్వేస్లో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాను. ఈరోజు విశ్వేశ్వరయ్య నగర్ కాలనీ వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఒక బాల్ బ్యాడ్మింటన్ గ్రౌండ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ గ్రౌండ్లో పిల్లలకు ఎంకరేజ్మెంట్ చేద్దాం అనే ఉద్దేశంతో మన కాలనీ కమిటీ పెద్దలు అందరూ కలిసి ఈ గ్రౌండ్ని ఈరోజు మేము ఓపెన్ చేస్తున్నాం. పిల్లల్ని తర్ఫీదిచ్చి చెడు వ్యసనాలకు, వేరే అలవాట్లకు కాకుండా గేమ్ మీద దృష్టి పెట్టేటట్టు తయారు చేయాలన్నదే మా ఉద్దేశం. దానికి కాలనీ పెద్దలందరూ కూడా దగ్గరుండి అంతా కూడా సహకరిస్తున్నారు. మేము ఈ పిల్లల్ని district level, state level, national level ప్లేయర్స్గా తయారు చేయాలన్నది మా సంకల్పం. దీనికి పెద్దలందరూ కూడా సహకారం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ గ్రౌండ్లో పెద్ద పెద్ద ఆల్ ఇండియా లెవెల్ టోర్నమెంట్ల వరకు ఈ గ్రౌండ్ ఎదగాలని ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా నేను కోరుకుంటున్నాను. నమస్కారం సార్. ఈరోజు ఇక్కడికి మనకి కాలనీ తరపున కూడా ఒక 40 మంది పిల్లలు ఆల్రెడీ ఇక్కడ ఉన్నారు. మనకి ఈరోజు గోపాలపట్నం నుంచి ఒక 35 మంది పిల్లలు ఇక్కడ ఆడడానికి వచ్చారు. వీళ్ళందరితోనే 4 టీంలు తయారు చేసి ఒక టోర్నమెంట్ లాగా ఆడిద్దాం అనేది మా ఉద్దేశం.